హెచ్ఆర్సి సౌత్ ఇండియా ఆర్గనైజింగ్ సెక్రటరీ P P Sanjay ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు భోజన వితరణ జరిగింది. గోదావరి గట్టు వద్ద వైశ్య సేవా సదనంలో Human Rights Council for India South India organising secretary మరియు N H R P forum city president are Sanjay ఆధ్వర్యంలో నూట యాభై మంది అనాథ పిల్లలకు భోజన వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. Textile Association of Ahmedabad and Surat Harat, అలాగే బజరంగ్ దళ్ అహ్మదాబాద్ ప్రెసిడెంట్, బీజేపీ సభ్యులు లోకేష్ లల్వానీ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి నెల ఏదో ఒక ప్రాంతంలో ఇలా అన్న సమారాధన చేస్తున్నామని, అలాగే ఆపదలో ఉన్నవారికి చేయూతనందిస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో లలిత జైన్, పి సందీప్, ధర్మేష్ జైన్, హెచ్ఆర్సీఐ Oman port south India convener Komanduri కుమారి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మద్దుకూరి భవానీ లక్ష్మి, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ జవ్వాది జయలక్ష్మి, జిల్లా ప్రెసిడెంట్ పోతిరెడ్డి నళిని, జిల్లా వైస్ ప్రెసిడెంట్ కోటారు నాగసుప్రియ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పౌర్ణిమ నిమిత్తం మనం ఈ సత్రంలో అనాథాశ్రమం పిల్లలకి ఇవాళ భోజనాలు మనం ఇక్కడ ఏర్పాటు చేస్తాం. అట్లాగే రాజమహేంద్ర సిటీలో నెలకి రెండుసారి భోజనాలు మనం ఈ పెడతా ఉంటాం. ఒకటేమో జాంపేట పాండ్రం గుడి దగ్గర ఒకటి పెడతాం. అట్లాగే నెక్స్ట్ మన గంటలమ్మ గుడి దగ్గర కూడా పెడతాం. ఇప్పుడిప్పుడు ఈ అనాథాశ్రమం పిల్లలకి కూడా మనం భోజనాలు పెడతా ఉంటాం. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే మనం అందరూ టీమ్ మాది అట్లా చేస్తూ ఉంటాం. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా మనం అందుబాటులో ఉంటాం. ఇరవై నాలుగు గంటల్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా మనం ముందుకు వెళ్ళిపోతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా స్నేహితుడు, మా శ్రేయోభిలాషి సంజయ్ బోరే దీని తరఫున సజ్జన స్కూల్ వద్ద పిల్లలకి, అనాథ పిల్లల్ని మన పిల్లలాగా చూసుకొని వీరికి ఆహారం వ్యతిరేకం చేస్తుంది. ఈ కార్యక్రమం హ్యూమన్ రైట్స్ తరఫున వాళ్ళందరూ కూడా మాకు సహకారం ఇచ్చారు. ఈ గ్రామంకి అందరూ కూడా ఇటువంటి కార్యక్రమం చేసేటప్పుడు కొంచెం మన పిల్లలన్నీ ఆలోచించుకుని బ్రెయిన్లో వచ్చి వాళ్ళకి ఇప్పుడు కూడా మన చేయి పైన ఉండాలి, ఇలా ఉండకూడదని వాళ్ళకి నేర్పించండి. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి ముందు వాళ్ళు అలాగే సంభవించాలని, ప్రతి ఒక్కరికి అనుభవం కలగాలని మేము ఈ కార్యక్రమం చేస్తూ ఒక్కోసారి వీడియో తీసి పెట్టడం కాదు, మేము మా చూసిన పిల్లలు ఫోటోలు తీయగలని మేము చెప్తుంటాం. అదే కార్యక్రమం ప్రతి ఒక్కరు చేయాలని, మన ఇష్టం మనం చేయి కనపడాలి తప్ప వాళ్ళ ఎదుటి ముఖం కూడా కనిపించకూడదని నా మనవి. భారత్ మాతాకి వందే మాతరం.
మీడియా మిత్రులకు నమస్కారములు. ఈరోజు ఈ కార్యక్రమం అంటే హెచ్ఆర్సిఐ అంటే Human Rights Council for India, ఒక మానవ హక్కుల సంఘం.
సమస్య మీది, పరిష్కారం మాది అన్నట్టు ఒక స్లోగన్ని మేము ఏర్పాటు చేసాం. మీ ప్రాబ్లం ఏదైనా సరే మేము తీరుస్తాం. అంటే ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎవరితో చెప్తారు? ఫస్ట్ కూడా పోలీస్ స్టేషన్కే కదా వెళ్తారు. ఆ సమస్యలన్నీ తీరుతాయి లేదని పక్కన పెట్టినా మేము మంచి కౌన్సిలింగ్ ఇస్తాం. ఈ ఈ మధ్యకాలంలో మా సంజయ్ భవన్ గారు కార్యక్రమాలు బాగా చేస్తారు. చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న ఒక మంచి వ్యక్తి. ఈసారి మాకు ఈ సంస్థలోకి రావడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగనే మా ప్రెసిడెంట్ గారు నళిని గారు, జిల్లా president, human rights council for ఇండియాకి జిల్లా ప్రెసిడెంట్, అలాగే సౌత్ ఇండియా కన్వీనర్ మన కుమారి గారు, అండ్ స్టేట్ సెక్రటరీ భవానీ గారు, ఇలా నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్. ఇలా మేము మంచి కార్యక్రమాల మీద మా శ్రీకాంత్ గారు, అంటే ఈ సంస్థ పెట్టిన అధినేత చెన్నుపాటి శ్రీకాంత్ గారు ఆదేశాల మేరకు మేము ఎక్కడైనా ఏదన్నా మంచి కార్యక్రమం చేయాలన్నా ఆయన ఆదేశాలు మేము ముందు తీసుకుంటామండి. అలా మా ఈ మా సంస్థలో ఎంత మంచి గొప్ప వ్యక్తులు వీళ్ళందరూ మాకు రావడం చాలా ఆనందంగా ఉంది. మంచి పోరాటం మీద, మంచి సమస్య మీద, సమస్య ఏదైనా సరే మేము పరిష్కరిస్తాం అనే ఒక నినాదం మీద మేము ముందుకు వస్తున్నామండి. అలాగనే ఈ అనాథాశ్రమాలకి మంచి మంచిగా భోజనాలు పెట్టడం, సార్ ఇలాంటి సార్ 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 ఆశయాలు మాకు చాలా బాగా నచ్చాయి. ప్రతి ఒక్కరూ ఏదైనా సమస్య ఉంటే ఏమంటారు, ఏదైనా అమౌంట్లు ఇస్తారా, అమౌంట్ వల్ల అమౌంట్ అని చాలామంది వెనక్కి వెళ్ళిపోతారు. మేము అమౌంట్లు అవి ఏం తీసుకోం, సమస్య మీద పోరాటం చేస్తాం. అలా రాజమండ్రిలో ఒక థర్టీ మెంబర్స్ ఉన్నారు Human Rights Council for India తరపున. మేమందరూ కూడా మా ఫోన్ నెంబర్లు మీకు ఇస్తాము. ఎవరికన్నా కానీ ఏమైనా సమస్య వచ్చినా సరే మేము పోరాటం చేస్తాం. మీకేం అమౌంట్తో సంబంధం లేదు, అందరూ హార్ట్ఫుల్గా వర్క్ చేస్తాం.